సాధించవలసింది చాలా ఉంది, కానీ శక్తి సరిపోవటం లేదు. చేయవలసింది ఎంతో ఉన్నది, కానీ సామర్థ్యం సరిపోవట్లేదు. లక్ష్యాలైతే గొప్పగా ఉన్నాయి, మరి వాటిని ఎలా సాధించాలి? ఏ విధంగా నా ఊహలకు అందనటువంటి ఆ యొక్క ఉన్నతమైన లక్ష్యాలను నేను సాధించాలి అని ప్రశ్నలతో సతమతమవుతూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈరోజు ఈ యొక్క వాక్యాన్ని శ్రద్ధగా వినాలి. ప్రియ సహోదరి సహోదరుడా, మనము ఊహించిన దానికంటే, ఆశించిన దానికంటే నీవు నేను మనం ఆరాధిస్తున్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు తన కార్యాలను మన జీవితంలో చేయగలడు. మనం చేయాల్సింది ఏంటంటే నమ్మటం మాత్రమే. ఈరోజు ఈ మాటలు వింటూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు అద్భుతాలు చేయాలని, ఆశీర్వదించాలని, నీవు ఏమైతే లక్ష్యాలు పెట్టుకున్నావో వాటన్నిటినీ ఆయన చిత్తానుసారముగా నీవు సాధించాలని, నీవున్నటువంటి సమాజంలో, నీవున్నటువంటి బంధువర్గంలో, మిత్రుల మధ్య నిన్ను హెచ్చించాలని, నిన్ను ఒక ఉన్నతమైన స్థాయిలో నిలపాలని దేవుడు ఎంతగానో కోరుకుంటూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో నుంచి, సంఖ్యాకాండములో నుంచి, అలాగే అపోస్తుల కార్యం నుంచి మనం కొన్ని విషయాలు చూద్దాం. సంఖ్యాకాండము 11వ అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడ మనందరికీ తెలుసు, మోషే అనే దైవ సేవకుడు, ప్రవక్త, దైవజనుడు, ఆయన ఇశ్రాయేలు ప్రజలను బానిస సంకెళ్ళ నుండి సొంత దేవుడు ప్రమాణం చేసిన, దేవుడు వాగ్దానం చేసిన ఆ దేశానికి వారిని దేవుని నడిపింపుతో తీసుకొని వెళ్తూ ఉంటాడు. అయితే మధ్యలో, మార్గ మధ్యంలో ఒక సమస్య వచ్చి పడింది. ఏంటి ఆ సమస్య అంటే, అది మనం వినటానికి చాలా రెడిక్యులస్గా అనిపించవచ్చు. అయినప్పటికీ కూడా ఆ సమస్య ఆయనకు తన శక్తికి మించినదైపోయింది. అది వాళ్ళు పెద్ద సమస్య ఏం కాదు, కానీ ఈయన మీద తిరుగుబాటు చేసి మాకు మాంసం కావాలి అని ఆయన మీద తిరుగుబాటు చేయడం, వాళ్ళు ఏడవటం మనం చూస్తూ ఉన్నాం. చూద్దాము, సంఖ్యాకాండము 11వ అధ్యాయంలో 4వ వచనంలో, వారి మధ్యనున్న మిశ్రిత జనము మాంసాపేక్ష అధికముగా కనపరచగా ఇశ్రాయేలీయులు మరలా ఏడ్చి, మాకెవరు మాంసము పెట్టెదరు? ఐగుప్తులో మేము ఉచితముగా తినిన చేపలను, కీరకాయలను, దోసకాయలను, కూరాకులను, ఉల్లిపాయలను, తెల్లగడ్డలను జ్ఞాపకమునకు వచ్చుచున్నవి. ఇప్పుడు మా ప్రాణము సొమ్మసిల్లెను. ఈ మన్నా కాక మా ఎదుట మరేమియు, మా కన్నుల ఎదుట మరేమియు లేదని చెప్పుకొనిరి. వీరికి ఇప్పుడు ఏం కావాలంట? దేవుడు ఆకాశము నుండి మన్నాను కురిపిస్తూ ఉన్నాడు. వీరికి ఆహారాన్ని ఆకాశము నుండి వీరికి కురిపించినప్పుడు వాళ్ళు ఉదయాన్నే లేచి ఆ మన్నాను వాళ్ళు పోగు చేసుకొని వాళ్ళు దాన్ని విసిరి దంచి పెనం మీద కాల్చి రొట్టెలు చేసుకునేవాళ్ళు. అది దాని రుచి ఒక కొత్త నూనె రుచి వలె చాలా టేస్టీగా ఉండేది. అయితే వాళ్ళకు తిని తిని దాని మీద విసుగు పుట్టిందంట. ఇప్పుడు ఏం కావాలంట వీరికి? మాంసం కావాలంట. మాంసం కావాలని ఏడుస్తూ ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు. ఎక్కడి నుంచి తెస్తాడైనా? అరణ్యం గుండా వెళ్తూ ఉన్నారు. అరణ్యం అంటే అడవి కాదు, వైల్డర్నెస్ అని ఉంటుంది. ఎడారి, చుట్టూ రాళ్ళు రప్పలు, ఏయో చిన్న చిన్న ముళ్ళ పొదలు, ఇటువంటి ఆ ప్రాంతం గుండా వీళ్ళు వెళ్తూ ఉన్నారు. ఆ భయంకరమైన ఆ ప్రాంతం గుండా వెళ్తూ ఉన్నప్పుడు వీరికి ఈ ఆశ పుట్టింది. ఏం కావాలంట? మాంసము కావాలని. ఇటువంటి సమయంలో ఆయన దగ్గర వీళ్ళు ఏడ్చినప్పుడు ఈయన చాలా బాధపడతాడు. ఏం చేయాలి నేను, ఏ విధంగా నేను వీరికి మాంసము తీసుకొని రావాలి అని దేవుని దగ్గర ప్రశ్న వేస్తాడు. చూడండి, కాగా మోషే యెహోవాతో ఇట్లనెను, 11వ వచనం, నీవేళ నీ సేవకుణ్ణి బాధించితివి, నా మీద నీ కటాక్షము రానీయక ఈ జనులందరి భారమును నా మీద పెట్టనేలా అని దేవుని సన్నిధిలో తన బాధను వెళ్ళబుచ్చుకుంటూ ఉన్నాడు. దేవా, ఏం చేయాలి, వీళ్ళేమో ఈ విధంగా నా మీద పడి ఏడుస్తూ ఉన్నారు, మరి నేనేం చేయాలి, నా వల్ల కాదు అని అడిగినప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడో చూద్దాం. సంఖ్యాకాండము 11వ అధ్యాయము 16వ వచనంలో, అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, జనులకు పెద్దలనియు. సరే, ఈ యొక్క సందర్భాన్ని మనం తీసినప్పుడు అది పక్కన పెట్టేద్దాం.
18వ వచనం, నీవు జనులను చూచి ఇట్లనుము, మిమ్మును మీరు రేపటికి పరిశుద్ధపరచుకొనుడి, మీరు మాంసము తిందురు. యెహోవా వినునట్లు ఏడ్చి, మాకు ఎవరు మాంసం పెట్టుదురు, ఐగుప్తులో మాకు బాగానే జరిగినదని మీరు చెప్పుకొంటిరి గనుక యెహోవా మీకు మాంసమిచ్చును, మీరు తిందురు. ఒక్క దినము కాదు, 2 దినములు కాదు, 5 దినములు కాదు, 10 దినములు కాదు, 20 దినములు కాదు, ఒక నెల దినముల వరకు. ఎన్ని రోజులంట? ఎంతమంది వాళ్ళు? లక్షల మంది ఉన్నారు. వారికి చెప్తూ ఉన్నాడు, ఒక నెల దినం వరకు మీరు తినేంతగా నేను మాంసం ఇస్తానంటూ ఉన్నాడు. అన్నప్పుడు మోషే అంటూ ఉన్నాడు 21వ వచనంలో, అందుకు మోషే, నేను ఈ జనుల మధ్య ఉన్నాను, వారు 6 లక్షల పాదాచారులు, వారు నెల దినములు తినుటకు వారికి మాంసమిచ్చెదనని చెప్పితివి, వారు తృప్తిగా తినునట్లు వారి నిమిత్తము గొర్రెలను పశువులను చంపవలెనా? వారు తృప్తిగా తినునట్లు సముద్రపు చేపలన్నీ వారి నిమిత్తము కూర్చవలెనా అనేను. ప్రభువా, నువ్వేమో నెల రోజులు వారు తినేటట్టుగా మాంసం వారికి ఇస్తాను అని చెప్పావు, కానీ వారు ఎంతమంది తెలుసా? 6 లక్షల మంది. నెల రోజుల పాటు ప్రతిరోజు తినేటట్టుగా వారికి మాంసం ఇస్తానని చెప్పావు. ఏం చేయాలి? వారికి ఉన్నటువంటి గొర్రెలు పశువులన్నీ చంపేయాలని వాళ్ళ కోసం, ఈ సముద్రంలో ఉన్న చేపలన్నీ ఇంక వాళ్ళ కోసం పట్టాలా అని దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడో చూద్దాం. అందుకు యెహోవా మోషేతో ఇట్లనెను, యెహోవా బాహుబలము తక్కువైనదా? నా మాట నీ ఎడల నెరవేరునో లేదో ఇప్పుడు చూచెదవు అని దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. సో ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నీ ముందున్న టాస్క్ చాలా పెద్దది కావచ్చు, నీ ముందున్నటువంటి నీవు నెరవేర్చవలసిన పనులు కానీ, నువ్వు సాధించవలసిన లక్ష్యాలు కానీ చాలా గొప్పవి కావచ్చు, అవి నీ శక్తికి మించినవి కావచ్చు. అయినప్పటికీ కూడా సమస్య ఎంత పెద్దదైనా, సాధించవలసిన పని ఎంత గొప్పదైనా, సర్వశక్తిమంతుడైనటువంటి దేవునికి నువ్వు గనక ఆ సమస్యను, ఆ పనిని అప్పగించి ఆయన సహాయాన్ని కోరుకున్నట్లయితే అది ఆయన శక్తికి మించి పోదు. కానీ తన మహాశక్తితో ఆయన దాన్ని నెరవేర్చి తీరుతాడు. ఆ రోజు ప్రభు చెప్తూ ఉన్నాడు మోషేతో. మోషే ఆ విధంగా అన్నప్పుడు ప్రభువా, నీకు అర్థం కావట్లేదు పరిస్థితి ఎంత గొప్పదో, ఎంత భయంకరంగా ఉందో పరిస్థితి అని మోషే అన్నప్పుడు దేవుడు చెప్తూ ఉన్నమాట, యెహోవా బాహుబలము తక్కువైనదా? నా మాట నీ ఎడల నెరవేరునో లేదో ఇప్పుడు చూచెదవు అంటూ ఉన్నాడు. ఒకవేళ నువ్వు కూడా ఏదైనా సమస్య గుండా వెళ్తున్నావేమో, ప్రభువా నా పరిస్థితి ఇంత దారుణంగా ఉంది, నా ముందు ఇన్ని నేను సాధించాల్సిన విషయాలు ఎన్ని ఉన్నాయి, నేను చేయాల్సిన పనులు ఎన్ని ఉన్నాయి, నా వ్యాపారం యొక్క నేను వ్యాపారంలో సాధించాల్సింది ఎంత ఉంది ప్రభువా, లేదంటే నా సంఘము డెవలప్ అవ్వట్లేదు, నేను ఇంకా సంఘము ఇంకా విస్తారంగా పెరగవలసి ఉన్నది, సేవ విస్తారంగా పెరగవలసి ఉన్నది, కానీ పెరగట్లేదు అని ఆయా విషయాలను బట్టి, లేదా కుటుంబంలో ప్రభువా నాకు ఇంతమంది పిల్లలు ఉన్నారు, వీరి భవిష్యత్తు ఏంటి, వీరికి వివాహాలేంటి, వీరి యొక్క జీవనోపాధి ఏంటి అని వారి భవిష్యత్తు గురించి చింతిస్తూ ఉన్నావేమో. ప్రభు చెప్తూ ఉన్న మాట ఏంటంటే, యెహోవా బాహుబలము తక్కువైనదా అంటూ ఉన్నాడు. దేవుని యొక్క శక్తి తక్కువ కాలేదు. ఆయన అబ్రహాముతో పరిచయం చేసుకుంటూ అన్నాడేమనంటే, నేను సర్వశక్తి గల దేవుడను, నేను సర్వశక్తి గల దేవుడను అని ప్రభు ఈరోజు నీతో నాతో మనందరితో కూడా చెప్తూ ఉన్నాడు. నీవు గనక నమ్మినట్లయితే, ఆయన మీద ఆధారపడినట్లయితే, ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు నీ జీవితంలో కూడా తన మహిమను చూపిస్తాడు. ఆ రోజు మోషే ఆ విధంగా ప్రశ్న వేసినప్పుడు ప్రభు ఆ విధంగా జవాబిచ్చి తర్వాత వెంటనే ఏం చేశాడో చూడండి. 31వ వచనం, ఇది ఎలాగు జరుగును ప్రభువా, ఏ విధంగా ఇది సాధ్యమవుతుంది అన్నప్పుడు సర్వశక్తిమంతుడైన దేవుని శక్తితో సాధ్యమవుతుంది అనే విషయాన్ని గ్రహించుకో. 31వ వచనం, తరువాత యెహోవా సన్నిధి నుండి ఒక గాలి బయలుదేరి సముద్రము నుండి పూరేళ్లను రప్పించి పాలెము చుట్టూ ఈ పక్కను ఆ పక్కను దిన ప్రయాణమంత దూరము వరకు భూమి మీద 2 మూరల ఎత్తున వాటిని పడజేసెను. ఏంటంట? సముద్రము నుండి పూరేళ్లను రప్పించి పాలెము చుట్టూ ఈ పక్కను ఆ పక్కను దిన ప్రయాణం, ఒక 1 డే ప్రయాణం అంట. 1 డే ప్రయాణం అంటే మినిమం ఒక రోజు ఒక 40 కిలోమీటర్స్ నడుస్తారా? ఒక 40 కిలోమీటర్స్ కానీ 50 కిలోమీటర్స్ దూరం వరకు ఎంత ఎత్తున పడ్డాయంట? 2 మూరల ఎత్తున ఆ యొక్క వారి మాంసము కొరకు పక్షులు పాలెములో అటు ఇటు మొత్తం పడ్డాయంట. 2 మూరల ఎత్తున మాంసం కొరకు. అటువంటి పరిస్థితి దేవుడు అద్భుతంగా చేశాడు. చూడండి, ఎంత అద్భుతమైన సన్నివేశం ఇది. సాధ్యమవుతుందా నిజంగా? వాటి కోసం, ఆ పక్షుల కోసం గనక వీరు వేటాడడం మొదలు పెడితే అన్ని పట్టుకోగలరా జన్మలో? సాధ్యం కానే కాదు కదా. ఇది దేవుని శక్తి వల్లనే సాధ్యమైంది. ఎన్ని పక్షులు వీరి మాంసం కొరకు దేవుడు వారికి ఇచ్చాడు. వీరు కోరిన కోరిక, తన సేవకుడు నవ్వుల పాలు కాకూడదు, తన సేవకుడు తల ఎత్తుకొని ఉండాలని చెప్పి దేవుడు తన ప్రజలు కోరిన కోరికని తీర్చాడు. 2 మూరల ఎత్తున దాదాపు దిన ప్రయాణమంత దూరం పడిపోయాయంట. విస్తారమైన మాంసం దేవుడు చెప్పినట్టుగానే వారికి ఇచ్చాడు. సో ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు వారికి ఏ విధంగా అయితే తాను చెప్పినట్టుగానే ఇచ్చాడో, నీ జీవితంలో కూడా నీకేదైనా వాగ్దానం చేసినట్లయితే ఆయన ఆ వాగ్దానాన్ని కూడా నెరవేర్చగలడు. అంతేకాదు, అపోస్తుల కార్యంలో మనం చూస్తే అక్కడ అపోస్తుల కార్యంలో మనం చూసినట్లయితే అక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారికి ఒక వాగ్దానం చేస్తాడు. ఆయన సిలువలో మరణించి మరణాన్ని గెలిచి పునరుత్థానుడై ఆయన పరలోకానికి వెళ్లే ముందుగా వారితో మాట్లాడుతూ వారికి ఒక విషయం చెప్తాడు. చూద్దాం. అపోస్తుల కార్యాలు 8వ అధ్యాయం, మొదటి అధ్యాయము 8వ వచనం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల ఎందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పెను. ప్రభు చెప్తూ ఉన్నాడు 5వ వచనంలో, యోహాను నీళ్లతో బాప్తిస్మమిచ్చెను గాని కొద్ది దినములలోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తిస్మము పొందెదరు అని ప్రభు చెప్తూ ఉన్నాడు. ఇక్కడ వీరి యొక్క పరిస్థితి ఎలా ఉందంటే, శిష్యుల యొక్క పరిస్థితి, ప్రభువును చంపి ఆయనను సిలువ వేసి ప్రభువును చంపినటువంటి వాళ్ళు వీరి మీద కూడా యేసుక్రీస్తు యొక్క శిష్యుల మీద పగ పెట్టుకొని వారికి కూడా అపాయాన్ని కలగజేయాలని ఒక కుట్రతో వాళ్ళు ఉన్నారు. వీరు కూడా ఎవ్వరికీ దొరకకుండా భయం భయంగా దాక్కుంటూ వాళ్ళు బహిరంగంగా కూడుకోకుండా భయం భయంగా ఒక కొన్ని వాళ్ళకి చెందిన రూమ్స్లలోనే భయం భయంగా వాళ్ళు ప్రార్థన చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఎక్కడ చూస్తే మేము ప్రార్థన చేయడం చూస్తే, మేము కూడుకోవడం చూస్తే మాకేమవుతుందో ఏమో అనేటువంటి భయంతో వాళ్ళు రహస్యంగా ఆ రూమ్లలో, ఆ మేడ గదిలో వాళ్ళు అలా చేరి కలిసి ప్రార్థించడం ఈ విధంగా చేస్తూ ఉండేటువంటి వాళ్ళు. ఇటువంటి వారితో ప్రభు చెప్పాడు కదా, ఏమని? పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి పొందుతారు. ఎంతగా అంటే మీరు నాకు సాక్షులుగా ఉండేవారిగా మారిపోతారు. ఎంతగా అంటే భూదిగంతముల వరకు నాకు సాక్షులుగా దేవుడు మిమ్మల్ని మారుస్తాడు అని ప్రభు వాగ్దానం ఇచ్చినప్పుడు వారు ఆ మాటను నమ్మారు. తర్వాత దేవుడు ఎంత గొప్పగా కార్యం చేస్తాడో అనేది ఇంకా వారి యొక్క అంచనాలకు అందకపోయినప్పటికీ కూడా ప్రభు చెప్పినటువంటి మాటను నమ్మి ప్రార్థించడం మొదలుపెట్టారు. మేడగదిలో ప్రార్థించడం మొదలుపెట్టారు. చూడండి 13వ వచనం, వారు ఆ పట్టణంలో ప్రవేశించి తాము బస చేయుచు ఉండిన మేడగదిలోనికి ఎక్కిపోయిరి అని చెప్తూ వారి యొక్క పేర్లు ఇక్కడ చెప్పాడు. తరువాత 14వ వచనం, వీరందరూ వీరితో కూడా కొందరును స్త్రీలను యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. వీళ్ళు భయం భయంగానే కూడుకుంటూ ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థిస్తూ ఉన్నారు. ఆ విధంగా ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ఏం జరిగిందో చూద్దాం. దాదాపు ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, చాలా రోజులు వాళ్ళు ప్రార్థించారు. అపోస్తుల కార్యం 2వ అధ్యాయం. పెంతెకోస్తను పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒకచోట కూడి ఉండిరి. ఆ విధంగా ప్రార్థన చేసేవాళ్ళు వీరు ఆపలేదు, కానీ మరలా ప్రార్థన చేస్తూనే ఉన్నారు రెగ్యులర్గా. ప్రియ సహోదరి సహోదరుడా, నీ యొక్క ప్రార్థన శక్తివంతమైనది. నీ దృష్టిలో నీ ప్రార్థనకు అంతగా నీ దృష్టిలో నీ ప్రార్థనకు విలువ ఉందో లేదో, కానీ దేవుని దృష్టిలో మాత్రం నీ ప్రార్థనకు విలువ ఉన్నది. ప్రభు నీకు చెప్పినటువంటి వాగ్దానము, దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తున్నటువంటి సమస్య విషయంలో ఆయన జవాబు ఖచ్చితంగా నీకు ఇస్తాడు, నెరవేరుస్తాడు. కాబట్టి వీరు కూడా ఆ విధంగా దేవుడు చెప్పాడు కదా, మనం కూడా ప్రార్థన చేద్దామని కంటిన్యూస్గా ప్రార్థన చేస్తూనే ఉన్నారు. ఒకానొక రోజు వచ్చింది, చూద్దాం 2వ అధ్యాయంలో.
మొదటి వచనం నుంచి, పెంతెకోస్తు పండుగ దినం వచ్చినప్పుడు అందరూ ఒకచోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉండున ఇల్లంతయు నిండెను. పరలోకము నుండి గాలి, పరిశుద్ధాత్మ బలముగా వారి మీదకి వచ్చిందంట. గాలి వంటి ధ్వని వచ్చింది. పరిశుద్ధాత్మ దేవుడు పరలోకముల నుండి వారున్నటువంటి స్థలములోకి దిగి వచ్చాడు. వారున్న రూమ్లోకి దిగి వచ్చాడు. వారందరి మీదికి ఆయన అగ్ని జ్వాలల రూపంలో వాళ్ళందరి మీదికి వాలాడు. అప్పుడు 4వ వచనం, అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారయ్యారు. మాట్లాడడం, అన్య భాషలతో మాట్లాడడం మొదలుపెట్టారు. ఇంకా తర్వాత పేతురు ఆ వారిలో నుంచి లేచి ఆ చుట్టూ ఉన్నటువంటి ఇతర మనుష్యులతో పేతురు మాట్లాడడం మొదలుపెట్టాడు. దేవుని వాక్యాన్ని పంచుకోవడం మొదలుపెట్టాడు. ఏం జరిగిందండి? ఏం జరిగిందో చూడండి, అద్భుతం జరుగుతుంది ఇక్కడ. అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 41వ వచనం. కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిస్మం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి. బహు కొద్ది మందిగా వీళ్ళు ఉంటూ దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నారు. కానీ ఎప్పుడైతే దేవుడిచ్చిన వాగ్దానాన్ని వారు నమ్మి కంటిన్యూస్గా స్థిరంగా ప్రార్థించడం మొదలుపెట్టారో దేవుడు వారి ప్రార్థన ఆలకించాడు. ఆకాశము నుండి దేవుని శక్తి వారున్న ప్రాంతానికి, వారున్నటువంటి రూమ్లోకి దిగి వచ్చి వారిని పరిశుద్ధాత్మతో నింపింది. ఏం జరిగింది? కొద్ది మంది మిక్కిలి గొప్ప జనముగా మారారు. ఇంచుమించు 3000 మంది బాప్తిసం తీసుకొని చేర్చబడ్డారంట. సంఘము అద్భుతమైన సంఘముగా రూపుదిద్దుకున్నది. ఈ మాటలు వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా పరిష్కరించబడనటువంటి సమస్య ఏదైనా, నీ శక్తికి మించినటువంటి సమస్య ఏదైనా ఉన్నదా? దేవునికి అప్పగించు, దేవుని సన్నిధిలో ప్రార్థించు. ఆయన వాగ్దానాలను విశ్వసించి, ప్రభువా నీవు కలగజేసుకో నా విషయంలో, నీవు కలగజేసుకో నా కుటుంబంలో, నా బిడ్డల జీవితంలో నీవు కలగజేసుకోనాయన, నీ మహిమను చూపించు, నీ శక్తిని చూపించు అని పట్టుదలతో ప్రార్థించు. దేవుని శక్తిని చూసేంత వరకు ఖచ్చితంగా ప్రభువు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ యొక్క వ్యాపారాన్ని, నీ యొక్క పరిస్థితిని దర్శిస్తాడు. నీకు నువ్వు ఊహించిన దానికంటే ఉన్నతమైన విజయాన్ని ఇస్తాడు. నీ సంఘము గురించి ఒకవేళ బాధపడుతూ ఉన్నావా, దేవుని సన్నిధిలో ప్రార్థించు. ఏమేమో చేయాలి, ఏదేదో చేయాలి అని టెన్షన్ పడిపోవద్దు. కానీ లూకా సువార్త 10వ అధ్యాయము 41వ వచనంలో చెప్పినట్టుగా ప్రభువు మార్తా మార్తా, నీవు అనేకమైన పనుల గురించి తొందరపడుచున్నావు, లేదా విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైంది ఒక్కటే అంటూ ఉన్నాడు. ఏంటి ఆ అవసరమైంది ఒక్కటే అంటే? ఏంటి ఆ అవసరమైంది ఒక్కటే అంటే, అక్కడ మరియా దేవుని సన్నిధిలో ఉండి ఆయన మాటలు వింటూ ఉంది, ఆయనతో ఆయన సన్నిధిలో సావాసం చేస్తూ ఉంది. అది మెయిన్ అన్నమాట. సంఘం ఎదగాలన్నా, వ్యాపారం ఎదగాలన్నా, కుటుంబము దేవుని మహిమను చూడాలన్నా, బిడ్డల భవిష్యత్తు అద్భుతంగా తీర్చిదిద్దబడాలన్నా, ప్రతి విషయంలో నువ్వు అనుకున్నటువంటి టాస్క్లు, నీకున్నటువంటి ఎయిమ్స్, దేవుని చిత్తానుసారంగా నీవేవైతే లక్ష్యాలు ఏర్పరచుకున్నావో అవి నెరవేరాలన్నా మెయిన్ సీక్రెట్ ఏంటి? దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించటం, దేవుని సన్నిధిలో గడపటం, ఉన్నటువంటి పరిస్థితిని, హృదయంలో ఉన్న వేదనను, దుఃఖాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించటం. ఆ విధంగా చేసినప్పుడు ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని శక్తి నీ మధ్యకు దిగి వస్తుంది. నువ్వు ఏ విషయంలో అయితే దేవుని సన్నిధిని, దేవుని కృపను, ఆశీర్వాదాన్ని కోరుకుంటున్నావో ఆ విషయంలోకి దేవుని శక్తి దిగి వచ్చి నువ్వు ఊహించిన దానికంటే, ఆశించిన దానికంటే గొప్ప కార్యము నెరవేరుస్తుంది. కాబట్టి ప్రభునందు విశ్వాసం ఉంచి ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో ఇప్పుడే ప్రార్థించు. ప్రభువా, నా పరిస్థితిని నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను, నా బిడ్డల భవిష్యత్తుని నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను, ప్రభువా, నా వ్యాపారాన్ని నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను, నా ఉద్యోగ విషయాన్ని నీకు అప్పగిస్తూ ఉన్నాను, నా ముందున్న లక్ష్యాలను నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను, నా సంఘమును నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను, సేవను నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. ప్రభువా, నీ మహిమను, నీ శక్తిని, నీ ఆశీర్వాదాన్ని చూపించు నాయనా అని ఇప్పుడే బలంగా ప్రార్థించు. ఖచ్చితంగా ఎడతెగక ప్రార్థించు. దేవుడు ఖచ్చితంగా నిన్ను దర్శిస్తాడు, నువ్వు ఆశిస్తున్నటువంటి మేలును జరిగిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. God bless you.